Hi friends, welcome back to another episode. Episode delay అయినందుకు క్షమించండి. ఇంకా లేట్ చేయకుండా పోయిన ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గత ఎపిసోడ్ లో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగిపోయిన ఆ దెయ్యాల నౌకలో ముఖం లేని ఆత్మలు అర్జున్ రియాలను వెంటాడాయి. అది సముద్రం కాదు, కాలం ఆగిపోయిన ఒక సజీవ నరకం. మరోవైపు క్రూరుడైన విలన్ విక్రమ్ ఆ నౌక గర్భంలో ఉన్న నల్లని స్తంభం శక్తిని చేజిక్కించుకున్నాడు. ఆ రాక్షస శక్తితో నౌకని తన గుప్పెట్లోకి తీసుకున్నాడు. విక్రమ్ కుట్రకు అర్జున్ రియా ఆ చీకటి అగాధంలో పడిపోయారు. విడిపోయిన అర్జున్ ఇప్పుడు ఆ నరకంలో ఒంటరిగా మిగిలిపోయాడు. ఆ చీకట్లో మెరుస్తున్న ఆ ఎర్రని కళ్ళు ఎవరిది అనేది ఈ ఎపిసోడ్ లో తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara? ప్రతి కథ ఒక రహస్యం.
ఆ చిమ్మ చీకటి గదిలో టార్చ్ లైట్ వెలుగు మినుక్కు మినుక్కుమంటుంది. అర్జున్ గుండె చప్పుడు ఆగిపోయినంత పనైంది. అతని ముందున్న చీకటిలో రెండు ఎర్రని కళ్ళు నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి. ఆ కళ్ళు మనిషివి కాదు, అలాగని జంతువువి కూడా కాదు. అవి కెమెరా లెన్స్ లా జూమ్ ఇన్ జూమ్ అవుట్ అవుతూ ఉన్నాయి. మళ్ళీ అదే గొంతు, అర్జున్ తండ్రి గొంతు. నాన్న, నువ్వు ఇంటి దగ్గర ఉండాలి కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఈ నరకంలోకి ఎందుకు వచ్చావు? అప్పుడు అర్జున్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ గొంతులోని ఆవేదన, ఆ పిలుపు అచ్చం తన తండ్రిదే. నాన్న, నువ్వు బతికే ఉన్నావా? ఇది ఎలా సాధ్యం? అర్జున్ గొంతు వణికింది. అతను చేతిలో ఉన్న రియా వాచ్ ని గట్టిగా పట్టుకొని ఆ ఎర్రని కళ్ళ వైపు ఒక్కో అడుగు వేశాడు. ఆ ఎర్రని కళ్ళున్న ఆకారం చీకట్లో నుండి వెలుతురులోకి వచ్చింది. అర్జున్ షాక్ తో రాతి బొమ్మలా మారిపోయాడు. అది అతని తండ్రి కాదు, అదొక వికృత ఆకారం. దాని శరీరం సగం మాంసం, సగం తుప్పు పట్టిన యంత్ర పరికరాలతో తయారైంది. దాని ఛాతీలో ఒక పాత స్పీకర్ బాక్స్ ఉంది. ఆ స్పీకర్ నుండే అర్జున్ తండ్రి గొంతు వస్తుంది. ఆ ఆకారం తల భాగంలో ఒక బ్రిటిష్ సైనికుడి పుర్రె ఉంది. ఆ పుర్రె కళ్ళల్లో ఎర్రని లైట్లు బిగించి ఉన్నాయి. అర్జున్ కి అర్థమైంది, ఈ షిప్ కి ప్రాణముంది. ఇది కేవలం మనుషుల్నే కాదు, వారి జ్ఞాపకాలను కూడా చదువుతుంది. అర్జున్ మెదడులో ఉన్న తండ్రి గొంతును కాపీ చేసి ఈ యంత్రం ద్వారా ప్లే చేస్తుంది. ఇది ఒక సైకాలజికల్ ట్రాప్. నువ్వు నా తండ్రివి కాదు, నువ్వు ఒక మాయవి. అర్జున్ గట్టిగా అరిచాడు. ఆ యంత్ర రాక్షసుడు ఒకసారిగా గర్జించాడు. ఈసారి తండ్రి గొంతు పోయింది. లోహాలు రాసుకున్నప్పుడు వచ్చే కీచ శబ్దం వినిపించింది. వాడు తన ఛాతీకి ఉన్న పదునైన ఇనుప కొక్కెలను అర్జున్ వైపు విసిరాడు. అర్జున్ పక్కకి డైవ్ చేశాడు. ఆ కొక్కెం అర్జున్ వెనుక ఉన్న గోడకి తగిలింది. ఆ గోడలో కలిసిపోయి ఉన్న అస్థిపంజరం ముక్కలై కింద పడింది. వీడు మామూలు వాడు కాదు, వీడితో ఫైట్ చేస్తే గెలవలేను, నా దగ్గర ఆయుధాలు లేవు. అర్జున్ వేగంగా ఆలోచించాడు. ఆ గది నిండా ఆవిరి పైపులు ఉన్నాయి. ఆ రాక్షసుడు మళ్ళీ అర్జున్ మీదకు దూకాడు. అర్జున్ నేల మీద జారుకుంటూ ఒక పైప్ వెనుక దాక్కున్నాడు. ఆ రాక్షసుడు ఆ పైప్ ని తన చేతితో బద్దలు కొట్టాడు. వేడి ఆవిరి ఒక్కసారిగా ఆ రాక్షసుడి ముఖం మీద కొట్టింది. ఆ వేడికి ఆ రాక్షసుడి కళ్ళల్లో ఉన్న సెన్సార్లు బ్లెండ్ అయ్యాయి. వాడు కనబడక పిచ్చిగా గాల్లో చేతులు ఊపుతూ ఉన్నాడు. అదే ఛాన్స్. అర్జున్ పక్కనే పడి ఉన్న ఒక బరువైన స్పానర్ తీసుకొని ఆ రాక్షసుడి ఛాతీలో ఉన్న స్పీకర్ బాక్స్ మీద బలంగా కొట్టాడు. స్పార్క్స్ వచ్చాయి. ఆ స్పీకర్ పగిలిపోయింది. తండ్రి గొంతు ఆగిపోయింది. ఆ రాక్షసుడు వైర్లు ఆగిపోయి కుప్పకూలిపోయాడు. అర్జున్ ఆయాసపడుతూ గోడకి జారగిలబడ్డాడు. రియా, నువ్వు ఎక్కడున్నావు అని తలుచుకున్నాడు. ఇదే సమయంలో రియా పరిస్థితి ఏంటి? రియా కూడా అదే షిప్ లో ఉంది. కానీ ఆమె అర్జున్ ఉన్న నరకంలో లేదు. ఆమె కళ్ళు తెరిచింది. ఆమె ఒక మృదువైన పరుపు మీద పడుకొని ఉంది. గదిలో లైట్లు మినుక్కుమంటున్నాయి. ఫ్యాన్ తిరుగుతూ ఉంది. ఎక్కడా తుప్పు లేదు, రక్తం లేదు, అస్థిపంజరాలు లేవు. గది చాలా శుభ్రంగా ఉంది. అదొక లగ్జరీ క్యాబిన్. రియా లేచి కూర్చుంది. తల నొప్పిగా ఉంది. నేను చనిపోయానా? ఇది స్వర్గమా? ఆమె అనుకుంది. ఆమె గది తలుపు తీసి బయటకు వచ్చింది. అక్కడ కారిడార్ లో బ్రిటిష్ ఆఫీసర్లు నడుస్తూ ఉన్నారు. కొంతమంది లేడీస్ నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు రియాని పట్టించుకోవడం లేదు. రియా ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్లి, ఎక్స్క్యూజ్ మీ సార్, ఈ రోజు డేట్ ఎంత అని అడిగింది. అతను ఆగలేదు. అతను రియా శరీరం గుండా నడుచుకుంటూ వెళ్లిపోయాడు. రియా షాక్ అయింది. ఆమె చేతులు వణుకుతూ ఉన్నాయి. నేను వాళ్ళని చూడగలను, కానీ వాళ్ళు నన్ను చూడలేరు. నేను ఒక దయ్యంలాగా వాళ్ళ టైం లైన్ లో ఉన్నాను. అప్పుడు ఆమె గోడ మీద ఉన్న ఒక క్యాలెండర్ చూసింది. నవంబర్ పది పంతొమ్మిది వందల నలభై ఏడు అని. అంటే షిప్ మునిగిపోవడానికి సరిగ్గా నాలుగు రోజుల ముందు రియాకి అర్థమైంది. ఆ బ్లాక్ మోనోలిత్ షిప్ ని రెండు డైమెన్షన్ లో విడగొట్టింది. ఫస్ట్ అయితే పాస్ట్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇక్కడ అంతా మామూలుగా జరుగుతుంది. ప్రెజెంట్ లో అయితే ఇక్కడ అర్జున్ రాక్షసులతో పోరాడుతూ ఉన్నాడు. రియాకి ఒక ఆలోచన వచ్చింది. నేను ఈ టైం లైన్ లో ఏం జరిగిందో చూసి అర్జున్ కి హెల్ప్ చేయొచ్చు. ఈ షిప్ ని ఎలా ఆపాలో ఇక్కడే క్లూ దొరుకుతుంది. ఆమె కెప్టెన్ సూర్యం క్యాబిన్ వైపు పరిగెత్తింది. అక్కడ ఆమె ఒక షాకింగ్ దృశ్యం చూసింది. కెప్టెన్ సూర్యం మరియు ఒక బ్రిటిష్ సైంటిస్ట్ గొడవ పడుతూ ఉన్నారు. బ్రిటిష్ సైంటిస్ట్, కెప్టెన్, ఆ స్తంభానికి రక్తం కావాలి. అది యాక్టివేట్ అయితే మనం లండన్ కి రెండు రోజుల్లో వెళ్ళిపోవచ్చు. అది స్పేస్ అండ్ టైం ని బెండ్ చేస్తుంది. కెప్టెన్ సూర్యం, నువ్వు పిచ్చివాడివి. అది దేవుడు కాదు, దెయ్యం. దానికి బలి ఇస్తే మన ఆత్మలను తీసుకుంటుంది. నేను ఈ షిప్ ని లండన్ చేరనివ్వను. అవసరమైతే సముద్రంలో ముంచేస్తా. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. రియాకి ఆ స్తంభం యొక్క సీక్రెట్ తెలిసింది. అది కేవలం రాయి కాదు, అది ఒక పారాసైట్. దానికి రక్తం కావాలి. అర్జున్ కి ఈ విషయం చెప్పాలి, కానీ ఎలా? ఇప్పుడు అర్జున్ దగ్గర అర్జున్ ఆ యంత్ర రాక్షసుడిని చంపిన తర్వాత ఆ గది నుండి బయటపడడానికి దారి వెతుకుతూ ఉన్నాడు. అక్కడ గోడల మీద అస్థిపంజరాలు ఉన్నాయి కదా, అవి మామూలుగా లేవు. అర్జున్ వాటి పక్క నుండి వెళ్తుంటే అవి కదులుతూ ఉన్నాయి. వాటి నోళ్లు తెరుచుకుంటూ ఉన్నాయి. మాకు ఆకలిగా ఉంది, రక్తం కావాలి అని సన్నని గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. అర్జున్ ఆ అస్థిపంజరాల వైపు చూడకుండా ముందుకు నడుస్తూ ఉన్నాడు. కానీ దారి మధ్యలో ఒక ఇనుప డోర్ లాక్ చేసి ఉంది. అది ఎలక్ట్రానిక్ లాక్ కాదు, దానికి ఒక పాతకాలపు వీలుంది. అర్జున్ దాన్ని పడానికి ట్రై చేశాడు. అది మొండిగా ఉంది, కదలటం లేదు. సడన్ గా ఆ డోర్ వెనుక నుండి ఒక శబ్దం వినిపించింది. ఎవరో ఆ డోర్ ని అవతలి వైపు నుండి కొడుతూ ఉన్నారు. హలో, ఎవరైనా ఉన్నారా అని ఒక గొంతు వినిపించింది. ఆ గొంతు విని అర్జున్ ఉలిక్కిపడ్డాడు. అది రియా గొంతు. కానీ ఎపిసోడ్ ఫోర్ లో విన్నాం కదా ఈ షిప్ గొంతుల్ని మిమిక్రీ చేస్తుంది అని. ఇది నిజంగా రియానా లేక ఇంకో ట్రాపా? అర్జున్ సందేహించాడు. రియా నువ్వేనా? అప్పుడు రియా, అర్జున్ నేనే, thank God నువ్వు బతికే ఉన్నావు. నేను ఒక వింత గదిలో ఉన్నాను. ఇక్కడంతా పంతొమ్మిది వందల నలభై ఏడులో ఉంది. అర్జున్ కి డౌట్ క్లియర్ అవ్వలేదు. రియా, మనం లాస్ట్ టైం వైజాగ్ బీచ్ లో కలిసినప్పుడు నువ్వు ఏ కలర్ డ్రెస్ వేసుకున్నావు? కొన్ని సెకండ్ల నిశ్శబ్దం తర్వాత అవతలి నుండి సమాధానం వచ్చింది. బ్లూ కలర్ కుర్తా, దాని మీద వైట్ ఫ్లవర్స్ ఉంటాయి. నువ్వు నాకు కాఫీ కొనిచ్చావు. అర్జున్ ఊపిరి పీల్చుకున్నాడు. అది నిజంగా రియానే. ఆ షిప్ కి వాళ్ళ పర్సనల్ ఎమోషన్స్ తెలియవు. రియా, నేను ఇంజన్ రూమ్ లో ఉన్నాను, నువ్వు ఎక్కడున్నావు? అప్పుడు రియా, నేను ఎక్కడున్నానో తెలియదు అర్జున్, కానీ నేను ఒక వాయిస్ పైప్ ద్వారా మాట్లాడుతూ ఉన్నాను. నాకు ఒక నిజం తెలిసింది. ఈ షిప్ ని ఆపాలంటే మనం ఆ స్తంభాన్ని పగలగొట్టడం కాదు, ఆ షిప్ యొక్క హార్ట్ ని ఆపేయాలి. హార్ట్ ఎక్కడుంది అని అర్జున్ అడిగాడు. అప్పుడు రియా, బాయిలర్ రూమ్ కింద డెక్ తొమ్మిదిలో, కానీ జాగ్రత్త అర్జున్, ఆ హార్ట్ కి కాపలాగా ఒకడున్నాడు. వాడి పేరు the warden. Captain Suryam డైరీలో వాడి గురించి రాసి ఉంది. వాడు మనిషి కాదు, మృత్యువు. మరోవైపు సీన్ కట్ చేస్తే షిప్ పైన కంట్రోల్ రూమ్ లో విక్రమ్ మల్హోత్రా ఆ నల్లని స్తంభాన్ని తాకుతూ నిలబడి ఉన్నాడు. అతని శరీరం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. అతని కుడి చేయి నల్లని లోహంతో కప్పబడి ఉంది. ఆ స్తంభం అతనికి షిప్ ని కంట్రోల్ చేసే పవర్ ఇచ్చింది. అతని కళ్ళు ఇప్పుడు పూర్తిగా నల్లగా మారిపోయాయి. అతను షిప్ లోని కెమెరాలను వాడుతూ ఉన్నాడు. అతనికి అర్జున్ ఆ ఇనుప డోర్ దగ్గర కనిపించాడు. విక్రమ్ నవ్వాడు. ఆ నవ్వులో వికృతత్వం ఉంది. అర్జున్, నువ్వు ఇంకా ఆడుకుంటున్నావా? సరే, నీకు ఒక కొత్త ఫ్రెండ్ ని పంపిస్తాను. విక్రమ్ ఒక లివర్ ని లాగాడు. వెంటనే అర్జున్ ఉన్న ఫ్లోర్ లోని పైపులు పగిలిపోయాయి. అక్కడ గోడల్లో కలిసిపోయి ఉన్న అస్థిపంజరాలు బయటికి రావడం మొదలయ్యాయి. వాటికి కాళ్ళు లేవు, కేవలం చేతులతో పాకుతూ వస్తూ ఉన్నాయి. వాటి సంఖ్య పది కాదు, వందల్లో ఉంది. అర్జున్ ఆ డోర్ దగ్గర ఉన్నాడు. రియా, ఇక్కడ ఏదో జరుగుతుంది, అస్థిపంజరాలు బయటికి వస్తున్నాయి. అర్జున్, ఆ డోర్ ఓపెన్ చేయి, ఆ పైప్ లైన్ ని ఫాలో అవ్వు, అది నిన్ను డెక్ నైన్ కి తీసుకెళ్తుంది, రియా అరిచింది. అర్జున్ ఆ వాల్ ని సర్వశక్తులు ఒడ్డి తిప్పాడు. వాల్ విరిగిపోయింది, కానీ డోర్ కొంచెం తెరుచుకుంది. అర్జున్ ఆ సందులో నుంచి దూకేశాడు. వెనక వందల కొద్ది అస్థిపంజరాలు ఆ డోర్ మీద పడ్డాయి. అవి ఆ సందులో నుంచి చేతులు పెట్టి అర్జున్ ని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాయి. అర్జున్ ఆయాసపడుతూ ఆ కొత్త కారిడార్ లో పరిగెత్తాడు. ఈ కారిడార్ ఇంకా భయంకరంగా ఉంది. ఇక్కడ నేల మొత్తం మాంసంతో కప్పబడి ఉంది. అడుగు వేస్తే మెతగా జుగుప్సాకరంగా ఉంది. ఇది షిప్ యొక్క పేగులు లాంటిది. అర్జున్ నడుస్తుండగా అతని కాలికి ఏదో తగిలింది. అదొక పాత డైవింగ్ హెల్మెట్. దాని మీద ఒక పేరు రాసి ఉంది, ఆర్ వర్మ. అర్జున్ కి ఆ పేరు గుర్తుకొచ్చింది. అది విక్రమ్ వాళ్ళ ముత్తాత పేరు. అంటే రఘువరన్ నిజంగా పారిపోయాడా, లేక అతని ఆత్మ ఇక్కడే ఉండిపోయిందా? ఆ హెల్మెట్ ని పట్టుకోగానే అర్జున్ కి ఒక విజన్ వచ్చింది. అందులో రఘువరన్ పారిపోవడం లేదు, ఆ వార్డెన్ అతన్ని లాక్కెళ్లిపోతూ ఉన్నాడు. అర్జున్ కారిడార్ చివరికి వచ్చాడు. అక్కడ ఒక భారీ ఇనుప గేట్ ఉంది. దాని మీద డేంజర్ హై వాల్టేజ్ అని రాసి ఉంది. అర్జున్ ఆ గేట్ ని తీసుకొని లోపలికి వెళ్ళాడు. అదొక భారీ బాయిలర్ రూమ్.
అక్కడ ఉష్ణోగ్రత యాభై డిగ్రీల పైన ఉంది. చెమటలు కారిపోతూ ఉన్నాయి. ఆ గది మధ్యలో షిప్ యొక్క హార్ట్ ఉంది. అదొక భారీ గుండె ఆకారంలో ఉన్న యంత్రం. అది ఎర్రగా వేడిగా మెరుస్తూ ఉంది. దానికి కనెక్ట్ చేసిన పైపులన్నీ షిప్ మొత్తం రక్తాన్ని పంప్ చేస్తూ ఉన్నాయి. దాన్ని ఆపేస్తే ఈ నరకం ఆగిపోతుంది అర్జున్ అనుకున్నాడు. అతను ఆ మిషన్ దగ్గరికి నడిచాడు. కానీ సడన్ గా ఒక భారీ నీడ అతని మీద పడింది. భూమి కంపించింది. అర్జున్ వెనక్కి తిరిగి చూశాడు. చీకట్లో నుండి ఒక రాక్షసుడు బయటికి వచ్చాడు. వీడే the warden. వీడు ఎనిమిది అడుగుల ఎత్తు ఉన్నాడు. వీడి శరీరం మొత్తం షిప్ లోని యాంకర్ చైన్స్ తో చుట్టేసి ఉంది. వీడి తలకి ఒక వెల్డింగ్ మాస్క్ ఉంది. చేతిలో ఒక భారీ సుతి ఉంది. అది ఎంత పెద్దదంటే ఒక్క దెబ్బ వేస్తే కారు కూడా నుజ్జు నుజ్జు అయిపోతుంది. వార్డెన్ అర్జున్ ని చూశాడు. మాస్క్ వెనుక నుండి ఒక ఘీంకారం. వాడు సుత్తిని గాల్లోకి లేపాడు. అర్జున్ కి పారిపోవడానికి దారి లేదు. వెనుక బాయిలర్, ముందు వార్డెన్. అర్జున్ చేతిలో కేవలం ఆ చిన్న రియా వాచ్ మాత్రమే ఉంది. వార్డెన్ ఆ సుత్తిని అర్జున్ మీదకు విసిరాడు. అర్జున్ కళ్ళు మూసుకున్నాడు. అంతే. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఫైవ్ పూర్తయింది. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అద్భుత కథలు.
అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్ లో కలుసుకుందాం. Bye friends.